ముఖ్యంగా గౌరవ మందకృష్ణ మాదిరి గారు ఎస్సీల వర్గీకరణ సాధన కోసం జూలై ఏడు తొంభై నాలుగు రోజు మాదిగ రిజర్వేషన్ తోరణ సంస్థ అనే సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది జూలై ఏడు తొంభై నాలుగు అంటే ఈరోజుకు రేపు జూలై ఏడు వస్తే ముప్పై ఒక్క సంవత్సరాలు ముప్పై ఒక్క సంవత్సరాల ఆవిర్భావ దినం పురస్కరించుకొని ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా గద్దలు నిర్మించి ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండాను ఎగరవేయాలని గౌరవ మంతకృష్ణ మాధ గారి ఆదేశించడం జరిగింది అందులో భాగంగా ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండాను జూలై ఏడో తారీఖు ఎగరవేయాలి ఆ యొక్క కార్యక్రమంలో ఆ ఊరిలో ఉన్న సర్పంచ్ని కానీ ఆ ఊర్లో ఉన్న వివిధ కులాలకు సంబంధించిన మన కులానికి ఒకరిని అధ్యక్షుడు పిలిచి వాళ్ళతో వాళ్ళని కూడా మీటింగ్లో పాల్గొట్టడం చేసి వా అందులో ఆ మీటింగ్లో సర్పంచ్తో పాటు అన్ని కుల సంఘాల అధ్యక్షులకు కూడా సన్మానాలు చేయాలని అన్నగారు నిర్ణయం చేయడం జరిగింది ఎందుకు సన్మానాలు చేయాలంటే ముప్పై సంవత్సరాలుగా మనం చేస్తున్న పోరాటానికి వాళ్ళంతా కూడా అన్ని కుల సంఘాలు పూర్తి తీసుకుంటే అన్ని కుల సంఘాలు సపోర్ట్ చేసి సపోర్ట్ చేసి మన మన వంధిక ఉద్యమాన్ని బలపరిచినాయి వాళ్ళు మన సహాయ సేకరణ అందించారు వాళ్ళందరూ సహ సాయ సహకారం వల్లే ఈరోజు వర్గీకరణ మనసరించుకుంటున్నారు అయితే మందకృష్ణ మాధవ గారు ముప్పై ఏళ్ళుగా ఎస్సీల వర్గీకరణ కోసం పోరాటం చేసుకునే గుండె జబ్బుల పిల్లలకు ఫ్రీ ఆపరేషన్ దాని పూర్తని ఆరోగ్యశ్రీ ఫలితం వచ్చింది తర్వాత వికలాంకలకు రెండు వందల పెన్షన్ ఉంటే పదిహేను వందలు కావాలని పోరాటం చేశారు ఈరోజు నాలుగు వందల వికలాకల కోసం పెంచాడు వృద్ధుల విదంతులకు రెండు వందల పెన్షన్ వెయ్యి వేయాలని పోరాటం చేసుకుంటున్నారు ఈరోజు రెండు వేల పెన్షన్లు ఇక్కడ తెలంగాణలో వస్తాను అదే క్రమంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్ రిజర్వేషన్ ఆ ప్రమోషన్ రిజర్వేషన్ వల్ల ప్రమోషన్ అనగానే అగ్ర కులాలకు ఎక్కువ కుల కులకు ఆ ప్రమోషన్ పోతాయి కానీ ఈ ప్రమోషన్ రిజర్వేషన్ పెట్టినే ఎస్సీ ఎవరైతే అగ్రకులం ఒక దళితుడు ఒక ఎస్టీ అపాయింట్ అయితే ఫస్ట్ కూడా మొత్తం అగ్ర కిలో సంవత్సరం వరకు ఇస్తారు కానీ ఎస్సీలకి ఫస్ట్ చేయాలని చెప్పేసి జీవో ఉంటుంది ఆ జీవో కోసం పోరాటం చేసి ఆ జీవో సాధించి పెట్టాడు ఎంతో మందికి న్యాయం జరిగింది ఆ తర్వాత రేషన్ బియ్యం రేషన్ బియ్యం మన మనిషికి నాలుగు కిలోలు బియ్యం ఇస్తారు పర్సన్ నాలుగు కిలోలు పదిహేను కిలోలు కావాలని పోరాటం చేశాడు నాలుగు కిలోల నుండి ఆరు కిలోలు అంటే రెండు వేలు ఉన్నాయి ఆరు కిలోలు అయింది ఈ రకంగా తెలంగాణ కోసం తెలంగాణ కోసం విద్యార్థులు అమలు చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకోని క్రమంలో తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు యువకులు చనిపోయారు చనిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యడు వాళ్ళ కొడుకు మంత్రి అయ్యాడు వాళ్ళ అల్లుడు మంత్రి అయ్యాడు ఓకే కానీ చనిపోయిన విద్యార్థుల యువకుల గురించి మనం కేసీఆర్ గారు పట్టించుకోలేదు అప్పుడు మధుకృష్ణ మాదిగా పద్మశ్రీ మధకృష్ణ మాది గారు వెయ్యి అయితే వెంటనే కాలే గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టి తెలంగాణ అమరుల తల్లుల కొత్త మహాసవానికి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ డిమాండ్ లేదు తెలంగాణ కోసం చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఎక్స్ప్రేషన్ ఎక్స్ప్రేషన్ చేయాలి వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం చేయాలని చెప్పేసి అంటే అందులో పన్నెండు వందల మంది చనిపోతే ఆరు వందల మందికి పది లక్షల రూపాయలు ఇచ్చారు ఉద్యోగాలు ఇచ్చారు ఇంకా ఆరు వందల మందికి వెళ్ళారు ఈ రకంగా ఎన్నో పోరాటాలు చేశారు మంద పుష్ణమార్గానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ మొదటి సిటీ హైదరాబాద్ రెండవ సిటీ వరంగల్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాదు మొదటి సిటీ రెండవ సిటీ విజయవాడ తెలంగాణ హెల్త్ యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ మొదటి సిటీ రెండవ సిటీ విజయవాడ అనుకున్నప్పుడు హెల్త్ యూనివర్సిటీ విజయవాడకి ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడితే వర మొదటి సిటీ హైదరాబాద్ రెండవ సిటీ వరంగల్ అన్నప్పుడు వరంగల్ హెల్త్ యూనివర్సిటీ పెట్టాలని చెప్పేసి వరంగల్లో యూనివర్సిటీ అదే క్రమంలో వరంగల్ తెలంగాణ ఎంపీ మాజీ ఎంపీ వినోద్ కుమార్ కూడా ఒక ప్రకటన చేశారు లేవని తెలంగాణ ఉద్యమం అప్పుడు డీలిమిటేషన్లో ఒక ప్రకటన చేసింది కరీంనగర్ ఎంపీ నుండి వరంగల్ ఎంపీగా ఎస్ఏ కెటేస్తామని చెప్పేసి డీలిమిటేషన్ ప్రకటన చేసింది డీలిమిటేషన్ ప్రకటన ప్రకటన చేస్తే ఇది వినోద్ కుమార్ ఎంపీ మాజీ ఎంపీ ఏమన్నాడంటే తెలంగాణ ఉద్యమం వేతులు తెస్తా ఇక వరంగల్ను కరీంనగర్ ఎస్సీలు కేటాయించడం వల్ల తెలంగాణ ఉద్యోగం నీరు గారిపోతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడింది అప్పుడే మందకృష్ణ మాజీ మాట్లాడదంటే అంటే తెలంగాణలో తెలంగాణలో వరంగల్ కరీంనగర్ ఎస్సీని కేటాయిస్తే తెలంగాణ ఉద్యోగం ఎట్లా నీరు గారిపోతుంది అంటే నాకు ఇంతేనా మీకు అనే పద్ధతిలో మాట్లాడి ఖచ్చితంగా వరంగల్ పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటు ఎస్సీలో కేటాయించాలని చెప్పేసి మాట్లాడినప్పుడు వరంగల్ పార్లమెంట్ ఎస్సీల ఈ రకంగా ఎన్నో పోరాటాలు చేశాను ముప్పై ఏళ్ళుగా ముప్పై ఒక్క సంవత్సరాలు ఇప్పటికీ ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిరిగా పేరే శిబిరాజ్ చేయలేదు పద్మశ్రీ అవార్డు కోసం కానీ ఈ ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారో ఆ మోడీ గారు మందకృష్ణ పృష్టి మాదిరిగా చేస్తున్న పోరాటాలను గుర్తించి ఆయన పద్మశ్రీ అవార్డు మందకృష్ణ కృష్ణ మాదిరి గారిని పద్మశ్రీ అవార్డుకు ప్రకటన చేయడం జరిగింది అక్కడ చేసిన తర్వాత మొన్న లాస్ట్ మే ఇరవై ఏడు తారీఖు రోజు పద్మశ్రీ అవార్డు నల్లకృష్ణ ప్రకటించాడు ఆ తర్వాత వెంటనే మన వరంగల్లో పేద ర్యాలీ తీసి కావ్యకళాక్షిత్రంలో ఆయన సన్మానం చేశాం ఈ రకంగా ముప్పై ఏళ్ళుగా ఎస్సీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఆయన జీ ఆయన జీవితాన్ని అంకితం చేశాడు ఆయన స్ఫూర్తి మేము అంతా కూడా పనిచేస్తున్నాం రేపు మళ్ళీ మొన్న ఈ మధ్యకాలంలో జెండాగా ఏం పెట్టిందంటే వెంటనే మీరు మేమీ గ్రామాల్లో జెండాగా తిరగండి జెండాలు ఆయుర్భిన రోజు ప్రతి గ్రామంలో జెండాలు అవుతుంది ఆ తర్వాత ఈ దేశంలో ఉన్న ఏదైతే ఈ పాలకులు పట్టించుకునే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం అంతా కూడా ఉద్యోగించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి మనకి తీరు ఎలా ఉన్నా గృష్ణ మాది గారి నాయకత్వంలో येर अंबेडकर गार